AP TS Telugu news కి స్వాగతం. అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా పరమట శ్యామ్ కుమార్ బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం ఆయన సమనస గ్రామ సర్పంచ్ గా కొనసాగుతున్నారు. 29 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉంటూ 2004 నుండి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ ప్రయత్నం చేస్తున్నారు శ్యామ్ కుమార్. ప్రతిసారి పార్టీ మీకు న్యాయం చేస్తుంది అంటూ బుజ్జగిస్తూ వచ్చింది. 2024లో ఖచ్చితంగా పార్టీ టికెట్ వస్తుంది అని ఎదురు చూశారు శ్యామ్ కుమార్ వర్గీయులు. 2024లో కూడా మళ్లీ టికెట్ దక్కకపోవడంతో నిరుత్సాహపడ్డారు. చంద్రబాబు పార్టీలో ఉన్న అసంతృప్తులను పార్టీ టికెట్ కేటాయించిన అభ్యర్థులు కలుపుకుని పనిచేయాలని ఆదేశించిన 29 సంవత్సరాల నుండి ఒకే పార్టీ అంటూ సీనియర్ నాయకుడుగా ఉన్న శ్యామ్ కుమార్ కలుపుకునే విషయంలోని టీడీపీ అభ్యర్థి ఆనందరావు మొగ్గు చూపలేదు. పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తే పార్టీ అన్యాయం చేసింది అంటూ శ్యామ్ కుమార్ వర్గీయులు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని ఒత్తిడి తెచ్చారు. బుధవారం సమనస నుండి భారీ ఎత్తున ర్యాలీతోటి నామినేషన్ దాఖలు చేశారు. పార్టీలకు అతీతంగా అధిక సంఖ్యలో శ్యామ్ కుమార్ కి మద్దతుదారులు తరలివచ్చారు. ఒక్క అవకాశం ఇవ్వండి, అమలాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తా, అవినీతి లేని పాలన చేస్తా అంటూ శ్యామ్ కుమార్ తెలిపారు.
పరిశీలనలో కూడా తీసుకోపోవడం అనేది చాలా బాధ కలిగించింది. నన్నే కాదు, పార్టీలో నన్ను ఎవరైతే ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్నారో, ఎవరైతే నా మద్దతుదారులు ఉన్నారో, ఎవరైతే నా అభిమానులు ఉన్నారో వారందరూ కూడా తీవ్రంగా మనస్తాపానికి గురి కావడం జరిగింది. వారందరూ కూడా మరి గత నెలలో నుంచి కూడా పార్టీలకు అతీతంగా అనేక మంది నా దగ్గరకు వచ్చి మీకు అన్యాయం జరిగింది, మీరు తప్పనిసరిగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయండి, మిమ్మల్ని పార్టీలకు అతీతంగా మేము గెలిపించుకుంటామని చెప్పి మరి అందరూ వచ్చి కోరడం మీదట ఈరోజు మరి నేను ముందుకు రావడం జరిగింది. గత 3 రోజుల వరకు నేను వేచి చూశాను. పార్టీ నుంచి కానీ ఇక్కడ ఎవరైతే అభ్యర్థి ఉన్నారో అభ్యర్థి కానీ వచ్చి మనం కలిసి పనిచేస్తామని కోరతారేమో అని నేను చూశాను. కానీ ఎవరి నుంచి కూడా ఏ విధమైన స్పందన రాలేదు. మరి నాకు తీవ్రమైన మనస్తాపంతో ఈరోజు పార్టీ నుంచి బయటకు వచ్చి మరి పార్టీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అలాగే పార్టీలకు అతీతంగా ప్రజల యొక్క కోరిక మేరకు మరి ఈరోజు నేను ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అమలాపురం యొక్క ప్రజలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అమలాపురం ప్రజలు విజ్ఞత కలిగిన ప్రజలు, మరి మేధావులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, వివిధ మరి సంఘాల వారు కానీ, అలాగే కార్మికులు కానీ నాకు పూర్తిగా మద్దతు తెలియపరచమని, నన్ను ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించమని చెప్పి మరి ఈ సందర్భంగా కోరుతూ, మరి మీకు ఎల్లవేళలా కూడా అవినీతి లేని పరిపాలన అందిస్తానని, ప్రతి క్షణం కూడా మీకు అందుబాటులో ఉంటానని పత్రికా ముఖంగా ప్రజల ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి భారీ స్థాయిలో వచ్చి నాకు మద్దతు తెలియపరిచి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి అభిమానులందరికీ కూడా, పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.